దొరికినాయా మీకు ఏమన్నా? ఎవరికో దొరికినాయి మధ్య? యాడమ్మది?
హాయ్ అండి, welcome to my channel. ఎక్కడికి వెళ్తున్నా ఏంటి కారులో ఉన్నా అనుకుంటున్నారా? తమ్ములేని చూసే ఉంటారు కదా, మీకు అప్పుడే అర్థమైపోయిందా అది అసలు డైమండ్ ఎంత దొరికింది, ఏంటా, ఎంత వచ్చాయి డబ్బులు అనేది లాస్ట్లో అయితే చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. మా ఇంటి దగ్గర నుంచి ఇది మేము వెళ్ళే ప్లేస్ అయితే గాజులపల్లి వచ్చే ముందుగా అయితే వస్తుంది. నంద్యాల వెళ్ళే రూట్ అన్నమాట ఇది. మేము ఇటు నుంచి వెళ్తున్నాము కాబట్టి గాజులపల్లి వచ్చే ముందుగా, అటు నుంచి నంద్యాల నుంచి వస్తే గాజులపల్లి పక్కనే ఈ ప్లేస్ అయితే ఉంటుంది. వజ్రాలు దొరుకుతున్నాయి అని చాలామంది చెప్తుంటారు, వెళ్తున్నారు. ఈ మధ్య చాలా దొరుకుతున్నాయి కూడా, వెతుకుతున్నారు. మేమైతే వెళ్ళట్లేదు. మా వారికి చెప్పి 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 ఇన్ని రోజులు వచ్చి మొత్తానికి వాళ్ళకి కరుణిచ్చారు మా వారు, వెళ్దామని చెప్పి ఇంకా పిలుచుకెళ్ళారు. ఈ ఎక్సైట్మెంట్ చూడండి. ఈ వజ్రాల దగ్గరకు వచ్చేటప్పటికి అసలు జనాలు ఎంత ఫుల్గా ఉన్నారు, ఏంటబ్బా ఇక్కడ ఏందో పనులు చేసుకుంటున్నారు అనుకుంటున్నారా? కాదండి, వజ్రాలు అయితే వెతుకుతున్నారు. ఎంత కష్టపడి వెతుకుతున్నారో. ఎండ అయితే అసలు విపరీతంగా ఉంది ఇక్కడ. ఒక్క చెట్టు కూడా లేదు, అంటే పెద్ద చెట్లు ఏం లేవు. ఈ నీళ్ళలో దిగి జల్లెళ్ళు పట్టుకొని దాంతో జల్లిచ్చి వజ్రాలు అయితే వెతుకుతున్నారు. అసలు ఈ వజ్రాలు ఎలా దొరుకుతున్నాయి ఏంటి అంటే ఈ స్టోరీ ఏంటో తెలుసా? ఇంతగా అదే మన దేవుళ్ళు తలంబ్రాలు వేసుకున్న వజ్రాలు వైడూర్యాలతో అప్పుడు తలంబ్రాలు వేసుకుంటారు కదా దేవుళ్ళు, వేసుకున్నవి ఆ కొండ మీద నుంచి జారి పడ్డాయి అని చెప్తారు. నరసింహస్వామి వాగు ఇది, నరసింహస్వామి గుడి పక్కనే ఈ వాగు, వజ్రాల వాగు అంటారు దీనికి. జనాలు ఎంతమంది ఉండారు చూడండి, బైక్స్ వేసుకొని. అసలు డబ్బులు ఇక్కడ కూడా ఇచ్చేస్తున్నారు. టెస్టింగ్ చేసేది ఇక్కడే, వజ్రాలు దొరకంగానే ఇచ్చేది డబ్బులు ఇక్కడే. కొంతమంది మేము అమ్మము అని చెప్పేసి తీసుకెళ్తా ఉన్నారు. చాలామంది విజయవాడ కాదు, హైదరాబాద్ కాదు, అలాగే రాజమండ్రి, బద్వేలు, ఖమ్మము, చాలా ఊర్ల నుంచి. అసలు నేను ప్రతి ఒక్కరిని అడిగాము ఇదే ఊరు ఎక్కడ అంటే అందరైతే చెప్తున్నారు. చాలామంది వచ్చేస్తున్నారు. పొద్దున్నే వచ్చి సాయంత్రం కొంతమంది వెళ్తున్నారు. 2 రోజులు ఇక్కడే స్టే చేసి ఇక్కడే బట్టలు ఉతుకొని ఇక్కడే అన్నాలు వండుకొని అన్నీ చేసుకొని ఇక్కడే వెతుకుతూ ఉన్నారు. కొంతమంది దొరికిన వాళ్ళు అదృష్టంగా వెళ్ళిపోతున్నారు, దొరకని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఇంకా వెతకాలి ఇంకా దొరకాలని. ఇంకా వాళ్ళు వెతుక్కుంటూ ఉంటే నాకు అంతలో అన్నం ఆకలేసింది. అసలు బయట కూర్చొని తినలేక వెళ్ళానండి అసలు అన్నము. ఎండ అయితే అంత ఎక్కువ ఉంది. మేము వెళ్ళామని కొద్దిసేపు మేము వజ్రాలు ఉండబట్టే ఏమో ఈ నది బాగా చెరువు మెరిసిపోతూ ఉంది, అందుకే అనుకుంటా మేము కొద్దిసేపు ట్రై చేసాం. మా వాళ్ళు ఎక్కడైద్ది అసలు, కొద్దిసేపు కూడా ఎండలో ఉండలేము కదా. ఎండలో ఉండి కష్టపడి వెతికే వాళ్లకు వజ్రాలు ఖచ్చితంగా దొరుకుతున్నాయి ఇక్కడ. ఒక్కొక్కరు ఎన్నో ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కొంతమందికి దొరికాయని చెప్పి వాళ్ళ ఇళ్ళ దగ్గర చెప్తే వాళ్ళైతే వస్తున్నారు. 10 లక్షలు, 50 లక్షలు, 2 లక్షలు, 5 లక్షలు విలువను బట్టి పాయింట్లు వస్తాయి కదా, ఆ పాయింట్లను బట్టి అయితే వజ్రాలు వెతుకుతున్నారు. కొంతమంది దొరకలేదు రేపు వచ్చి వెతకొచ్చని కొంతమంది వెళ్ళిపోతున్నారు. కొంతమంది ఆ చుట్టుపక్కల ప్రదేశాల్లో ఉండి వెతుకుతున్నారు. ఎవరు ఓపిక వాళ్ళది, ఎవరు అదృష్టం వాళ్ళు పరీక్షించుకోవచ్చు ఇక్కడికి వస్తే. ఇది వచ్చేసి నంద్యాల వెళ్ళే ఘాట్ రోడ్లో నరసింహస్వామి గుడి పక్కనే అయితే ఉంది.
కొద్దిగా ఒక పెద్ద వాగిది వజ్రాల వాగు. కష్టపడితే ఫలితం దక్కిద్ది కదా ఎవరికైనా. మేము కష్టపడ్డాం, మాకు దక్కాయి. అవి ఏంటి అనుకుంటున్నారా? కొద్ది పాయింట్లు రాలేదు. పాయింట్లు ఫుల్గా వస్తే డబ్బులు ఎక్కువ వస్తాయి, 5-6 పాయింట్లు వస్తే రావు. ఇంకా సరే అని వచ్చేసాము. అన్నీ చూసుకొని వెనక్కి వచ్చేటప్పటికి మేము మధ్యాహ్నం బయలుదేరితే ఈ టైం అయిపోయింది, 7 అయిపోయింది. ఇక్కడ టీ తాగేసి ఇంకా ఇంటికి బోర్న వెళ్ళిపోయాం, దొరకలేదు కదా అని చెప్పేసి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.